ఏ ఒక్కరికి కూడా సన్మానం కాదు. ఇది మనందరం కూడా సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవటానికి వాళ్ళు ఇక్కడికి సమావేశమైన. ఏం విజయం సాధించినాం మనం? ప్రజలంటే లెక్క లేకుండా ఇష్టానుసారంగా పరిపాలించిన ఒక పాలకుణ్ణి దించినాం. అది మనం సాధించిన విజయం. ఆయన ఏమనుకుంటాడు ఎప్పుడు, ప్రజలదేమున్నది మనం ఎట్లంటే అట్లా అంటాడు. కానీ ఇవాళ ప్రజలు ఏం చెప్పిండ్రంటే, మేము ఎట్లంటే అట్లా నువ్వు ఉంటేనే వింటాం, లేకపోతే నీకు ఓటేయమని చెప్పినాం. ఇవాళ చెప్పినాం కాబట్టి ఇవాళ దీన్ని గుర్తు చేసుకోవాల్సిన రోజు, గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఈ మార్పు ప్రతి ఒక్కరి కృషి వల్ల సాధ్యమే. అందరం ఎవరికి వాళ్ళం అనుకున్నాం ఈసారి దించాలి. నేను ఏ ఊరికి పోయినా నాకు చాలా మంది చెప్పింది ఏంటంటే, ఆడగాని మగ గాని ఈసారి దించాలి, ఒక్కసారి దించితే గాని బుద్ధి రాదు. అట్లాగే ఇంకా చాలా మంది ఏమన్నారంటే, ఈసారి సాగనంపుడే. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు మొత్తానికైతే నిర్ణయం తీసుకున్నారు, ఈసారి ఓటేయొద్దు. నాతో ఒక ఆయన పెద్ద ఆయన పక్క కూర్చొని ఒక సంవత్సరం క్రితమే అన్నాడు, మీ కేసీఆర్కి ఈసారి ఓటేయమని. మా కేసీఆర్ కాదు ఎన్నడో ఎడవాసినామని నేనంటే, కాకపోతే కాకపోయింది కానీ ఓటైతే ఏమన్నాడు. మళ్ళా తాగి తిని మీరే వేస్తారని నేను అన్నా. ఈసారి తాగినా తిన్నా కానీ ఓటైతే ఏమన్నాడు. నేను ఒక సంవత్సరం కాదు, 2 ఏళ్ల కింద చెప్పిండు నాకు ఈ మాట. కానీ నిజంగానే ప్రజలు అనుకున్న మాట ప్రకారం కట్టుబడి నిలబడ్డారు. ఇగో కాంగ్రెస్ అయితే ఈసారి మన పక్షాన ఉంటది, ఇటు కాంగ్రెస్ చేద్దామని నిర్ణయించుకొని కేసీఆర్ ను ఓడగొట్టింది. ఇది మామూలు విషయం కాదు, ఒక తిరుగుబాటు, ప్రజలు చేసిన తిరుగుబాటు, ప్రజలు సాధించుకున్నటువంటి ఘన విజయం. అందుకని అందరం కూడా సంబరపడవలసినటువంటి సమయం ఇది. కేసీఆర్ చేసిన తప్పేందంటే, మీద పడి ప్రశ్నిస్తే మీద పడి కొట్టుడు, కేసులు పెట్టుడు, జైలుకు తీసుకుపోవటం. అందరం కలిసి ఒక్క తాటి మీదకి వచ్చి ఊరేగింపు తీద్దామంటే సెక్షన్ 144 పెట్టి పోలీసులను దించి మనం బయటికి వెళ్లకుండా ఎక్కడోళ్ళని అక్కడ ఇళ్లలోనే బంధించి, ఎవరన్నా గట్టిగా నిలబడి కార్యక్రమం చేస్తానని బయలుదేరితే వాళ్ళని అరెస్ట్ చేసి కేసులు పెట్టి, శామ్యూల్ గారి మీద కేసులు ఉన్నాయని ఇంతసేపు విన్నాం. ప్రతి నిజమైన ప్రజల కోసం నిలబడ్డ ప్రతి కార్యకర్త మీద ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కేసులు ఉన్నాయి. సీఎం కేసీఆర్ గారి మీద కేసులు ఉన్నాయి, శామ్యూల్ గారి మీద కేసులు ఉన్నాయి, నా మీద ఉన్నాయి, ప్రతి కార్యకర్త మీద కూడా కేసులు ఉన్నాయి. ఈ కేసులు పెట్టినా కానీ పెట్టి అణిచి ఏం చేసిందంటే, ప్రజలు మీ దగ్గర ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే, పోడు భూమి కేంద్ర ప్రభుత్వం 2005లో చట్టం తెచ్చింది. చట్టం పేరు అటవీ హక్కుల చట్టం. ఈ చట్టం ప్రకారం 2005 నాటికి దున్నుకుంటున్నటువంటి భూమికి గ్రామ సభ కనుక ఇది వాళ్ళదే, వాళ్ళు దున్నుకుంటున్నారని సాక్ష్యాలు చూపిస్తే 22 రకాల సాక్ష్యాల్లో ఏ ఒక్క సాక్ష్యం చూపించినా పట్టా ఇవ్వవలసిందే. నిర్ణయాధికారం ఎవరి చేతిలో ఉంటది? గ్రామ సభ చేతిలో ఉంటది. రాష్ట్రానికి అసెంబ్లీ ఎట్లనో అటవీ హక్కుల చట్టానికి సంబంధించినంత మేరకు అసెంబ్లీ గ్రామ సభ. గ్రామ సభ ఏం తీర్మానం చేస్తే ప్రభుత్వం ఆ తీర్మానాన్ని అమలు చేయాలి. రెండవది ముఖ్యమైన విషయం, ఆ తీర్మానాన్ని అమలు చేయటానికి గ్రామమే ఫారెస్ట్ కమిటీని వేసుకుంటది. ఆ కమిటీ అధికారులతో కలిసి జాయింట్ సర్వే చేసి హద్దులు నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయించిన భూమికి ప్రభుత్వం పట్టాలు జారీ చేయాలి. ఇది పద్ధతి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం. 2005కు ముందు చాలా మంది పోరాటం చేసిండ్రు. గుజరాత్ లో మా మిత్రుడు ఒక ఆయన ఉండే. ఆ రోజు ఎందుకో నేను ఢిల్లీ పోయినా, నేనున్న దగ్గరనే హోటల్లో ఆయన కూడా వచ్చిండు. ఆయన అన్నాడు, ఇట్లా చట్టం రాబోతున్నది, ఆదివాసుల సమస్యలు పరిష్కారం అవుతాయి, పోడు రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయి, గిరిజనేతరులైన పోడు రైతుల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అని చెప్తే నేనన్నాను, నేను నమ్మను. కాదు కాదు ఈసారి అయితే చూడు అన్నాడు. కొద్ది రోజులకే చట్టం వస్తే మేమందరం కూడా చాలా సంతోషపడ్డాం. అట్లా మనం సాధించుకున్నటువంటి చట్టం రాష్ట్రంలో అమలు కాలేదు. వెనకటి నుంచి దున్నుకుంటున్నటువంటి భూమి మీదికి పోగానే ఫారెస్ట్ పోలీసులు కలిసి వచ్చి మీద పడి కొట్టి గుంజుకుపోయింది, పోలీస్ స్టేషన్లలో పెట్టి ఈ భూమిలో అడుగు పెడితే ఖబర్దారు మిమ్మల్ని వదిలిపెట్టమని హెచ్చరికలు చేసింది. సంటి పిల్లలను సంకలేసుకొని బయలుదేరినటువంటి వాళ్ళను, బాలింతరాలను కూడా చూడకుండా, గర్భవతిని కూడా చూడకుండా ఆడవాళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ముసలోళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. గట్టిగా నిలబడ్డ మగవాళ్ళ మీద కొట్టిండ్రు, వాళ్ళని తీసుకుపోయిండ్రు. కొన్ని కొన్ని దిక్కుల్లో అయితే కోర్టుకు పోయి భూమి మీద హక్కు సాధించుకొని వచ్చిండ్రు. వరంగల్ జిల్లాలో, ములుగు జిల్లాలో ఆ హక్కు సాధించుకొస్తే మమ్మల్ని కాదని కోర్టుకు పోయి హక్కు తెచ్చుకుంటావా అని వాళ్ళు ఆ ఊరి పెద్ద మనుషులను కొట్టి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి, మనం కేసీఆర్ ఏమన్నామంటే, అయ్యా నీ ఇష్టానుసారంగా వ్యవహరించడం కుదరదు, అటవీ హక్కుల చట్టం ఉన్నది, చట్టం ప్రకారం నాకు న్యాయం చేయి, మా గ్రామ సభ చేసిన తీర్మానం ప్రకారం హక్కులు కల్పించు అని చెప్పి మనందరం కూడా అడిగినాం. అడిగితే ఆయన వినలేదు. ఆఖరికి అన్ని పార్టీలను కలిసి, తెలంగాణలో టిఆర్ఎస్ తప్ప మిగిలిన అన్ని పార్టీలు, బీజేపీ టిఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలను కలిసి భద్రాచలం నుంచి ఆదిలాబాద్ దాకా రాస్తారోకో చేస్తే అప్పుడు అసెంబ్లీలో ఆయన ప్రకటన చేసిండు.
నేను పట్టాలు ఇస్తాను. మళ్ళా మీద పడి కొట్టుడే మొదలు పెట్టిండు. మళ్ళోసారి అందరం పోయి ఖచ్చితంగా హెచ్చరిక చేసిన తర్వాత అప్పుడు ఆయన దాడులు ఆపేసిండు. ఎన్నికలు కూడా రావటం, దాడులు ఆపేసిండు. ఆయన జాగీర్ కాదు, నీ ఇష్టానుసారంగా అధికారం చెలాయించుడు కుదరదు. చట్టం ఏం చెప్తే గదే చేయాలి. కేసీఆర్ చట్టం ప్రకారం పనిచేయాలని చెప్పి మనం అధికారం అప్పచెప్పినాం తప్ప ఆయన ఇష్టానుసారంగా చేయటానికి మనం అధికారం ఇయ్యలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మొన్న మీరు చూసిండ్రు, ఆడ పరేడ్ గ్రౌండ్ మన ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మంత్రులందరూ ఏం చదివిండ్రంటే చట్టం ప్రకారము మేము నడుచుకుంటామని ప్రమాణం చేసింది. కేసీఆర్ కూడా అట్లనే చేసిండు. కానీ చట్టాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా మన మీద పడి కొట్టి మన భూములను గుంజుకొని బలవంతంగా హరితహారం పేరుతో చెట్లు నాటిండు. అట్లా నాటుడు కుదరదని మనం తిరుగుబాటు చేసినాం. ఇవాళ అశ్వరావుపేట కాడ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఒక్క ఆదివాసీ ప్రాంతంలో కూడా, ఒక్క పోడు ప్రాంతంలో కూడా ఇవాళ కేసీఆర్ గెలవలేదంటే ప్రజలు ఎంత గట్టిగా తిరస్కరించిండ్రో అర్థం చేసుకోండి. ఇది మామూలు తిరుగుబాటు కాదు. ఇంకొకరు అడుగు పెట్టే అవకాశం లేదు, ప్రచారం చేసే అవకాశం లేదు. అందరికందరూ మూట కట్టుకొని ఇవాళ ఇంటికి పోయిండ్రు తప్ప ఒక్కరు కూడా రాజకీయంగా ఇంకా నిలబడే పరిస్థితి లేనే లేదు. మన సౌకర్యాల గురించి పట్టించుకోలే, మన ఇళ్ల గురించి పట్టించుకోలే. ఢిల్లీ గవర్నమెంట్ కూడా మన భూములకు పట్టాలు ఇవ్వడానికి ఒప్పుకోవటం లేదు అని వాళ్ళు కూడా అడిగారు. అడిగితే నేను చెప్పిన మా దగ్గర చేసినట్టు మీరు కూడా ప్రజలు గట్టిగా నిలబడటానికి ముందు పడితే, అట్లా గట్టిగా నిలబడేటువంటి ప్రజలకు అండగా శామ్యుల్లాగా నిలబడగలిగితే మా శంకర్రావు గారి లాగానో, రామనాథన్ గారి మాదిరిగానో, కరుణాకర్ రెడ్డి మాదిరిగానో, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు ఉదయ్ మాదిరిగానో, మన జర్నలిస్టులు కొత్తగూడెం నుంచి వచ్చిండు వారి మాదిరిగాను మనం నిలబడగలిగితే, తప్పకుండా అజయ్ మాదిరిగా నిలబడితే, మన సంపత్ మాదిరిగా నిలబడితే వాళ్ళు ధైర్యం చేస్తారు, సాధ్యమైతది. ఎవరు కూడా పెద్ద రాజకీయ పార్టీ నాయకులు కాదు, కానీ ప్రజల కోసం నిలబడితే ప్రజలు ధైర్యం చేసి కదులుతారు. వాళ్ళే ఇంకా ఖచ్చితంగా పాలకులకు బుద్ధి చెప్తారని నేను వాళ్ళకు స్పష్టంగా తెలియజెప్పిన. ఇవాళ మనకు అందుకనే మొత్తం ఇవాళ భారతదేశం అంతా తెలంగాణ దిక్కు చూస్తున్నది. ఇంత నిరంకుశ పాలకుణ్ణి ఎట్లా ఓడగొట్టిండ్రబ్బా అని అడుగుతున్నారు వాళ్ళు. వేల ఓట్ల మెజారిటీతో ఇట్లా గెలిపించిండ్రు అని చెప్పి అడుగుతున్నారు. మీరేం మంత్రం వేసిండ్రు అని అడుగుతున్నారు. ఏం మంత్రం లేదు, మేము ఖచ్చితంగా నిర్ణయించుకున్నాం, ఇంటికి పంపినాం అనే మాటే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఆ ప్రయత్నం ఇవాళ మనల్ని గెలిపించింది. ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఆ ఐక్యతను కాపాడుకోవాలి. ఇవాళ వాస్తవానికి విజయోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే మనమందరం ఐక్యంగా నిలబడితే ఒక పాలకుడే ఓడిపోయింది.
చీమలన్నీ ఒక్కటైతే పామును కూడా కొరికి చంపుతాయి. ఇవాళ అదే విధంగా మనం అందరము ఒక్కటైతే ఖచ్చితంగా మార్పు అనేది సాధ్యమైతది. మన హక్కులు కూడా మనం సాధించుకోవచ్చు, మన భూములు సాధించుకోవచ్చు, ఇల్లు సాధించుకోవచ్చు. అది మనం నేర్చుకోవలసిన గుణపాఠం. అందుకని ఐక్యంగా నిలబడదాం, ఎవరం వెనుకపోవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా నిలబడదాం. ఇవాళ చాలా ముఖ్యమైందంటే మా అటువంటి వాళ్లకు మా దగ్గర జేబుల పైసలు లేవు, మాకేం కీర్తి కిరీటాలు లేవు, వెనక పెద్ద బండ్లు వేసుకొని తిరిగే శక్తి లేదు. కానీ మీరందరూ ఆదరించిందంటే కారణమేంది? మేము కూడా ప్రజల కోసం నిలబడతామనే నమ్మకం కుదిరింది కాబట్టి ఆదరిస్తున్నారు. అందుకని ముఖ్యమైనది ఏంటంటే మేము ఎందువల్ల మాకు గుర్తింపు దొరికిందో అది మాకు అర్థమైంది. మేము మీతో ఉంటే మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా నిలబడగలిగితే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం చేయగలిగితే తెలంగాణ బాగుపడుతుంది అనేది మాకు అర్థమైంది. అట్లా చేయగలిగే శక్తి ప్రజలు మాకు ఇచ్చిండ్రు అనేది కూడా మాకు అర్థమైంది. ఆ ప్రజలు ఇచ్చిన శక్తి మీకు ఒక మాట ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం, మీరిచ్చిన బలం అది మీ బాగు కోసం ఎరువుగా ఉపయోగపడవలసిందే తప్ప మా అవసరాల కోసం ఉపయోగపడటానికి లేదు. అది మేము ఇవాళ ఖచ్చితంగా నిర్ణయించుకున్నాం. నేను గాని శామ్యూల్ గాని నిర్ణయించుకున్నది ఏంటంటే మాకొచ్చిన గుర్తింపు మీ వల్ల, మీ నుంచి వచ్చినటువంటి శక్తి తప్ప వేరెవరో మాకు శక్తి ఇయ్యలేదు. మీరిచ్చిన ఈ శక్తి మీకు ఉపయోగపడాలి తప్ప మా అవసరాల కోసం మాకు ఉపయోగించుకోవటం మాత్రం కరెక్ట్ కాదని మేము తీర్మానించుకున్నాం, నిర్ణయించుకున్నాం. మా వల్ల మీకు ఏం లాభం జరుగుతుంది అనుకుంటే ఆ పని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమేమైతామన్నది ముఖ్యం కాదు, ఎంతగా ఈ సమాజం అభివృద్ధి చెందగలుగుతుందన్నది ఇవాళ చాలా ముఖ్యము. ఆ మార్పును సాధించటానికి తప్పకుండా మేము నిలబడతామని, పనిచేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం. చాలా కేసులు పెట్టిండ్రు, ఎందుకు వచ్చిండ్రు అనేది అది నా దృష్టిలో అప్రస్తుతం. కానీ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రకంగా పనిచేసే అవకాశం. ఒక చారిత్రక సందర్భం వచ్చినప్పుడు అందరికీ అవకాశం దక్కదు. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే మన సంగతి మనం చూసుకుందామని నిర్ణయించుకుంటారు. కానీ మేము మాత్రం మా సంగతి కాదు, మనోళ్ళ సంగతి, మనందరి సంగతి చూసుకోవాలనే నిర్ణయంతో నిలబడి ఉన్నాం. అందుకని అందరి సమస్యల పరిష్కారం కోసం మేము నిలబడి ఉంటామని, ఖచ్చితంగా ఈ ఎన్నికల వల్ల మాకేదన్నా గుర్తింపు దొరికితే ఆ గుర్తింపు మీకే ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా మేము మాట ఇస్తూ, ఇవాళ ఇంత ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మిత్రులు శామ్యూల్ గారికి, అజయ్ గారికి, పునుగోడు సంపత్ గారికి, ఇక్కడికి వచ్చేసిన మారుమూల గ్రామాల నుంచి ఎంతో కష్టపడి ఇక్కడి దాకా వచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది. మేము కూడా ఇంకా జర ముందే రావాల్సి ఉండే గానీ ఖమ్మంకి వెళ్ళి బయలుదేరితే దారి పొడుగుతా ఆపుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక గెలుపు సాధించుకున్నాం మనం. తెలంగాణ అనేది ఒక మైలురాయి అయితే ఇది ఇంకో మైలురాయి అని ప్రతి దగ్గర కూడా ఆపి అందరూ కూడా ఇదే రకంగా మళ్ళీ మా సమస్యల కోసం నిలబడాలనేటువంటి మాట తీసుకుంటున్నారు ప్రతి దగ్గర. అందుకనే ఇవాళ పొద్దున మేము నర్సంపేట నుంచి బయలుదేరితే మహబాద్లో ఆగినాం, ఖమ్మంలో ఆగినాం. ఖమ్మంలో ఒక్క దగ్గర కాదు, ఒక నాలుగు చోట్ల ఆగినాం. అక్కడి నుంచి బయలుదేరితే సత్తుపల్లిలో ఆగినాం. మళ్ళా సత్తుపల్లి నుంచి వాళ్ళు భోజనం కూడా పెట్టి మమ్మల్ని ఇక్కడి దాకా సాగనంపిన్రు. మీ అందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. వారితో పాటు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, చట్టం ప్రకారం మనకు హక్కులు ఉన్నాయి. హక్కులు ఇచ్చే బాధ్యత గ్రామ సభదే తప్ప ఇంకొకరికి లేదు. ఆ గ్రామ సభ అధికారం ఉంది అని గుర్తించగలిగితే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం. దానికోసం అవసరమైతే ఎక్కడైనా శిక్షణ తరగతులు పెట్టుకుందామన్నా, మీకు ఎక్కడన్నా దీని గురించి సమస్యలు ఉన్నాయి, మాకు మాట వచ్చి సహాయం చేయాలన్నా మేము ఎప్పటికీ రావటానికి సిద్ధమని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు. జై తెలంగాణ. ఆయన కట్టుకున్నాడు, కానీ మన కోసం ఇల్లు కట్టడానికి మాత్రం ధైర్యం చాలలేదు. వెనకటికి గవర్నమెంట్ పైసలు ఇస్తే, జాగ చూపిస్తే ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇందిరమ్మ కట్టించిన ఇళ్ళ తర్వాత కేసీఆర్ ఏమన్నాడంటే, గా అట్ట డబ్బాల సొంటి ఇల్లు కాదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అల్లుడింటికి వచ్చిన ముద్దుగా ఆయనకు పక్క రూమ్ వేసి పడకేసి అల్లునికి అప్పచెప్పచ్చు, పశువులు ఇంటి ముందు దూరంగా కట్టేసుకోవచ్చు అని ముచ్చటి చెప్పి ఓట్లయితే వేయించుకున్నాడు. కానీ రాష్ట్రంలో 26 లక్షల మందికి ఇల్లు అయితే ఆయన కట్టిన ఇల్లు 2.5 లక్షలు. అంటే అర్థమైంది, ప్రతి 100 మందికి ఒక ఇల్లు కట్టిండు ఆయన. అంత దుర్మార్గంగా ఆయన ఇల్లు కట్టకుండా మనందరికీ కూడా మోసం చేసి ఇవాళ మళ్ళా మొన్న ఎన్నికలు ఓట్లు పొందుదామని వచ్చిండు. కానీ ఆయనకు బండారం బయటపడ్డది, నిలబడలేననేది అర్థమైంది. రేషన్ కార్డులు మనం అప్లై చేసుకొని ఎన్నేళ్ళైందో రేషన్ కార్డు రానేలేదు. వృద్ధాప్య పింఛను వయసు మీద పడి ఎన్నేళ్ళైందో.